సంధ్యా థియేటర్లో పుష్ప 2 సినిమాకు సంబంధించి ఘటన జరిగిందో దానికి అల్లు అర్జునే ముఖ్య కారణకు A11గా పెట్టేసి కేసు పెట్టిన సందర్భంగా 14 రోజులు ఏదైతే రిమాండ్ ఈ రోజుతో పూర్తవుతుందో, సో దానికి సంబంధించి ఈ రోజు నాంపల్లి క్రిమినల్ కోర్టుకు అల్లు అర్జున్ హాజరు కావాల్సిందిగా ఉంది ఈరోజు. సో ప్రస్తుతం మనము ఇక్కడ నాంపల్లి క్రిమినల్ కోర్టు వద్ద ఉన్నాము. సంధ్యా థియేటర్ దగ్గర ఘటన పుష్ప 2కు సంబంధించి చోటు చేసుకుందో అక్కడ ఏదైతే గలాటాలో రేవతి అనే ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది. శ్రీతేజ, తన కుమారుడు శ్రీతేజ కూడా కిమ్స్ హాస్పిటల్లో వైద్యం పొందుతున్న సందర్భం. ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే పుష్ప 2 సినిమాకి సంబంధించి మొదటి బెనిఫిట్ షో వేశారో దానికి అదే రోజు అల్లు అర్జున్ సాయంత్రం రావడము, అక్కడ రావడంతో ఒక చాలా గుంపుగా జనాలు రావడం అక్కడ జరిగింది. ఆ గుంపు జనాలతో అక్కడ కొంచెం తొక్కిసలాట కూడా జరగడంతో ఆ తొక్కిసలాటలో రేవతి అనే అమ్మాయి చనిపోవడం జరిగింది. సో వారి అబ్బాయి శ్రీతేజ కూడా గాయపడ్డారు. సో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. సో ఈ ఎపిసోడ్ అక్కడ చూసుకుంటే సో నెక్స్ట్ అక్కడ పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ పైన, అలాగే సంధ్యా థియేటర్ పైన, సంధ్యా థియేటర్ మేనేజర్ పైన, బౌన్సర్ పైన, సో ఇలా చాలా మంది పైన కేసులు వేయడం జరిగింది. ఇందులో A11 గా అల్లు అర్జున్ ఉన్నటువంటి పరిస్థితి. సో అక్కడ చిక్కడపల్లి పోలీసులు ఏదైతే కేసు పెట్టారో ఆ కేసుకు సంబంధించి అల్లు అర్జున్ కి చంచల్ కూడా రిమాండ్ కూడా తరలించడం జరిగింది. రిమాండ్ తరలించిన అనంతరం అదే రోజు రాత్రి బెయిల్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. బట్ కాకపోతే ఏంటంటే లేట్ నైట్ అక్కడ బెయిల్ ఆర్డర్స్ జైలర్ అందడంతో అది మార్నింగ్ వరకు ప్రాసెస్ జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో రంగారెడ్డి క్రిమినల్ కోర్టు అల్లు అర్జున్ కి బెయిల్ ఏదైతే ఇచ్చి 14 రోజులు పూర్తిగా వస్తుందో దానికి సంబంధించి ఈ రోజు అల్లు అర్జున్ ఇక్కడ రంగారెడ్డి నాంపల్లి క్రిమినల్ కోర్టు కి హాజరవ్వాల్సిందిగా 10:30కు టైం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ పొద్దున్న నుంచి పోలీసులు కానీ మీడియా అని భారీ ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. అల్లు అర్జున్ వస్తుందని చెప్పేసి కొంత జనాలు కూడా ఇక్కడ జమకూడడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో మొత్తానికి సంధ్యా థియేటర్లో అక్కడ సంధ్యా థియేటర్ ఘటనలో చూసుకుంటే నేడు నాంపల్లి కోర్టుకు నటుడు అల్లు అర్జున్ కావాల్సిందిగా పుష్ప 2 ప్రీమియర్ సమయంలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనకు అల్లు అర్జున్ కారణమంటూ కూడా చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసినటువంటి విషయం తెలిసింది. సో ఈ కేసులో మొత్తానికి నాంపల్లి రిమాండ్ విధించి ఆ సమయంలో పార్టీని చంచల్గూడ జైలుకు కూడా తరలించారు. అయితే అదే కేసులో అల్లు అర్జున్ కు హైకోర్టు మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చిందని కూడా చెప్పవచ్చు. సో నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కి విధించిన 14 రోజుల జ్యుడిషియరీ రిమాండ్ డేట్ తో పూర్తయింది కాబట్టి సో రిమాండ్ గడువు పూర్తయిన తర్వాత జరిగే ప్రాసెస్ లో భాగంగా అల్లు అర్జున్ కోర్టుకు ఈ రోజు 10:30 వరకు హాజరు కావాలని చెప్పేసి పోలీసులు కోరడం జరిగింది. సో దీంతో ఆయన తరపు లాయర్లు నాంపల్లి కోర్టుకు హాజరై అల్లు అర్జున్ కు హైకోర్టు బెయిల్ మంజూరు చేసినట్లు తెలిపినన్నారు. సో రెగ్యులర్ బెయిల్ కోసం నాంపల్లి కోర్టును సంప్రదించాలని గతంలో అల్లు అర్జున్ న్యాయవాదులు హైకోర్టులో సూచించినట్లు తెలుస్తుంది. సో దీంతో వారు నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేసే అవకాశం. నాంపల్లి క్రిమినల్ కోర్టు వద్ద ఉన్నాము. నాంపల్లి క్రిమినల్ కోర్టు సంబంధించి ఇక్కడ పోలీసులు కానీ, అలాగే మీడియా కానీ, అలాగే జనసందోహం కానీ భారీ ఎత్తున ఉంది నేపథ్యంలోనే సో అల్లు అర్జున్ సంబంధించి చూసుకుంటే అల్లు అర్జున్ ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ చేరుకుంటే కొన్ని గ్రూపులు అంటే జనాలు గుమ్ముకూడే పరిస్థితి కూడా ఏర్పడుతుందని కూడా భావించినటువంటి పరిస్థితిలో మొత్తానికి ఇక్కడ నుంచి ఈ రోజు అయితే వర్చువల్ గా అంటే ఏదైతే తన ఆన్లైన్ లో కూడా హాజరు కావచ్చు అని చెప్పేసి ఇక్కడ ఉన్న అడ్వకేట్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ రోజు అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ సంబంధించి కేసు సంబంధించి ఈ రోజు 14 రోజులు పూర్తయిన సందర్భంగా, రిమాండ్ పూర్తయిన సందర్భంగా ఈ రోజు కంపల్సరీ హాజరు కావాల్సిందిగా ఈ రోజు మాత్రం హాజరు కావట్లేదని చెప్పేసి వర్చువల్ కూడా ఆయన జాయిన్ అవుతున్నారు ఆన్లైన్ లో అని చెప్పేసి కూడా ఇక్కడ చాలా మంది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఇక్కడికి ప్రస్తుతం అల్లు అర్జున్ రావట్లేదు. అల్లు అర్జున్ ఎక్కడైతే తన నివాసం నుంచే ఆన్లైన్ లో జడ్జి గారికి హాజరవుతారని చెప్పేసి కూడా ఇక్కడ చాలా మంది సీనియర్ అడ్వకేట్స్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి సంధ్యా థియేటర్ సంబంధించి గలాట తీసుకుంటే అల్లు అర్జున్ సంబంధించి ఈ రోజు మొత్తానికి 14 రోజులు పూర్తయిందన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఆ పూర్తయిన సందర్భంలోనే ఏదైతే రిమాండ్ సంబంధించి బెయిల్ సంబంధించి రిమాండ్ బెయిల్ అంటే 14 రోజులు ఏదైతే ప్రస్తుతం ఏదైతే జరిగిన విషయానికి 14 రోజులు గడుస్తుంది కాబట్టి 14 రోజులు పూర్తయిన కంపల్సరీ ఏ వ్యక్తి అయినా సరే కోర్టుకు హాజరు కావాల్సింది. అదే నేపథ్యంలో హాజరు అయ్యే సమయంలో ఈ రోజు ఇక్కడ పోలీసు ముందే బందోబస్తు ఏర్పాటు కూడా చేసుకోవడం జరిగింది. బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడికి వస్తే మళ్ళా అయితే గుమ్ముగూడి మళ్ళీ జనాలంతా సందోహం కూడా జరుగుతుందనే ఒక నేపథ్యంతోనే సో హాజరు ఆన్లైన్ లో అంటే వర్చువల్ ఆన్లైన్ లో హాజరయ్యే పరిస్థితి ఏర్పాటు కూడా చేశారని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి నాంపల్లి హైకోర్టు దగ్గర ఒక హడావిడిగా సంఘటన ఉంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని చెప్పి పరిస్థితి.